ఎమ్మెల్యే ఆఫీస్ అయితే ఎంపీ ఆఫీస్ అయితే ఇప్పటికి కూడా చేస్తున్నాం మీకు ఎక్కడ కూడా అన్యాయం జరిగింది అని చెప్పినా అక్కడ ఖచ్చితంగా నేను వచ్చి నీ తరఫున పోరాటం చేస్తాననే దాంట్లో తెలుసుకుంటున్నాను తెలంగాణలో ఇన్ఛార్జ్ వచ్చిన ఆ రోజు రూలింగ్ పార్టీలో ఈ మళ్ళా పోయినా తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు మనందరి ప్రియతమ నేత మహిళా పార్టీ రైతుని రాజుగా చూడాలని వ్యక్తి అదేవిధంగా సంక్షేమ కమిటీని ఆయన సంకల్పం కాబట్టి గ్రామ స్థాయి నుంచి కూడా మనము బూత్ కమిటీని ఏర్పాటు చేస్తూ గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని స్ట్రాంగ్ గా ముందుకు తీసుకుని వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పము ఎట్లా ఈ కూటమి ప్రభుత్వం అని ఎవరన్నా సాధారణ ఒక మహిళను అడిగితే ఆమె చెప్తుంది మేడం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎక్కడున్నారో సల్లగా ఉండాల ఆ రోజున ఏదో ఒక పథకంతో మమ్మల్ని ఆదుకున్నాడు ఏదో ఒక పథకంతో ఇంట్లో ఒక అన్నగా ఒక తండ్రిగా ఒక తమ్ముడుగా మమ్మల్ని కాపాడినాడు ఈ రోజు ఎవరు మేడం మమ్మల్ని కాపాడేవాడు అని ఎనిమిది నెలలైంది సూపర్ సిక్స్ హామీల గురించి ఎవరైనా ప్రశ్నిస్తే వారిపైన కేసులు బనాయిస్తున్నారు కేసులు బనాయిచి లోపలు పెట్టున్నారు రద్దమ్మ నాగరెడ్డి పల్లిలో ఇలాగే సోషల్ మీడియా కేసు పెట్టి ఆయన ఎన్ని కేసు పెట్టి ఈ రోజు కూడా స్టేషన్ మారుస్తే స్టేషన్ జిల్లాలో అక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ జైల్లో పెట్టుకుంటూనే వస్తున్నాడు మన కదరిలో కూడా ఒక చిన్న సంఘటన మీకు ఇది చెప్పాలి ఎందుకంటే ప్రతి ఒక్కరు నరనాడిగా దగ్గలనే ఎలా ఉన్నాడని నేను చెప్తున్నాను ఒక అమర్నాథ్ రెడ్డి అనే పిల్లోడు ఏదో సోషల్ మీడియాలో పెట్టాడని ఆయన అరెస్ట్ చేశారు ఆయన అరెస్ట్ చేసుకుని తీసుకుని పోయినారు మళ్ళా ఒక పది నిమిషాల్లో సోషల్ మీడియా గ్రూప్ లో ఒక మెసేజ్ వచ్చింది సరేనప్ప నేను సాకే అమర్నాథ్ నేను ఇప్పుడు ఇప్పుడు అమర్నాథ్ రెడ్డిని అయితే మీరు కేసు పెట్టేసి తీసుకొని పోయినారు లోపల సరే బాగుంది అయితే ఈ రోజు నేను సాకి అమర్నాథ్ అడుగుతున్నాను మళ్ళా సూపర్ సిక్స్ హామీ అమలు చేస్తారు చెప్పండి అన్నాడు ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు ఈ రోజు ఇక్కడ కొద్దిగా నా అన్న తమ్ములందరూ కూడా చెప్తున్నారు మేము అట్లా ఊరేగింపులు వస్తుంటే టీడీపీ నాయకులందరూ కూడా ఇక్కడ బెదిరించినారంట ఎవరైనా వైఎస్ఆర్ సిపి కార్యక్రమానికి పోతే ఇంకా సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు అమలు చేస్తారో అప్పుడు వీళ్ళకి అంట వీళ్ళు ఇవ్వరంట కట్ చేసేస్తారంట వీళ్ళు చేశారంట అప్ప మీరు ఇచ్చేది ఏడాది మేము చూసినాము ఇట్లే సుల్లి వాళ్ళకి కబరి చెప్పుకుంటూ ఇంకా ఐరన్లు కతేస్తారు మీరు మేము జగన్ అన్న వైపే నిలబడతాం నీ కొడేదే నీ కొరేదే నీ కొడేదే నీ కొరేదే నీ కొడైదే అందరికీ చెప్పినారు ఎవరికైనా వచ్చే పరిస్థితి ఉందా లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పదైదేళ్ళు ఎందుకు పెట్టినారంటే చైల్డ్ మ్యారేజెస్ తగ్గించాలి చైల్డ్ లేబర్ తగ్గించాలి నిజంగా ఎవరైనా అరువులు ఉన్న వాళ్ళ పిల్లలకు శిక్షణ అనేది నిలబోతుందా అని ఆయన మనసులో ఆ ఒక్క ధృమైన సంకల్పంతో ఆయన అమ్మఒడిని ప్రవేశపెట్టినారు రోజు గవర్నమెంట్ స్కూల్స్ లో చూస్తే అంటే మేం చెప్పేది వేరే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఒప్పుకున్నాడు ఇది గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో అని అన్నాడు మొన్న ఒక నెల కిందట అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోనట్లే కదా ఒప్పు అది ఇంకా ఆరోగ్య పరిస్థితి చూస్తే విద్యానికి వైద్యానికి మహాపీఠం వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూటమి ప్రభుత్వం ఇంకొక వైపు ఎక్కడ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చిన్న చిన్న జబ్బులు కూడా చూపించుకోవాలంటే ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉండేవాళ్ళు అవునమ్మా డాక్టర్ అనేవాళ్ళు ఇంటికాడ వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళు కదా ఈ రోజు పెనుగొండలో ఎంత పెద్ద మెడికల్ హాస్పిటల్ మళ్ళా కాలేజ్ నిర్మాణం అవుతుంటే దాని ప్రైవేటీకరణ చేయాలని నిలబెట్టారు ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఆ ఒక మెడికల్ కాలేజ్ ఇక్కడికి వచ్చిన ఆ ఒక మెడికల్ హాస్పిటల్ ఇక్కడికి వచ్చినా కూడా ఎక్కడన్నా ఒక యాక్సిడెంట్ జరిగినా కూడా ఇప్పటికీ తీసుకొని పోయి బెంగళూరుకు తీసుకొని వెళ్తుంటారు మధ్యరావులో ఎంత మంది చనిపోయినారు అదే ఆ హైటెక్ హాస్పిటల్ మనకు ఉన్న ఉంది అంటే ఎంత మందికి ఇక్కడే కూడా మనము ట్రీట్మెంట్ చేసేవాళ్ళం ఆరోగ్యశ్రీ అయితే నీరుగాలు చేశారు ఇంకా ప్రతి ఊర్లో కూడా వైఎస్ఆర్ క్లినిక్ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తే ఈ రోజు నిజంగా ఆ స్థితి కనపడతలేదు ఆ రోజు ఎక్కడైనా కనపడతా మీకు ఎక్కడ కూడా కనపడతలేదు అంటే వైద్య రంగానికి విద్యారంగానికి కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఈ రోజు మనం చూస్తాం ఒక మాజీ మంత్రి వేరే జనసేన పార్టీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు ఏ సీనియర్ నాయకుడబ్బా ఎవరు పోయినారబ్బా నిజమైన నాయకుడు అనేవాడు జనంలో పుట్టొస్తాడు జనం కష్టం తెలుసుకుంటాడు జనం నుంచి పుట్టేవాడు అసలైన నాయకుడు ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు అగ్నిపీతంగా ఉంటారు ఆయన ఆశీసులు ఆయన మాటే ఇక్కడ శాసనంలో తీసుకొని మనం ముందుకెళ్లాలని ఒక జిల్లా అధ్యక్షులుగా తెలుగొండ సమన్వయకర్తగా మీ అందరిని కూడా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను గ్రామ రైతు అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాము గ్రామ మహిళా అధ్యక్షురాలు మహబూబ్ జాన్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము బూత్ కమిటీ అధ్యక్షుడు